హాయ్ అండి, నేను మీ PriceAction trader telugu. ఈరోజు సెప్టెంబర్ థర్డ్ అండి. ఈరోజు మనకి నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో ఏ విధమైన ట్రేడ్స్ ఇచ్చాయో ఒకసారి చూద్దాము. ఎక్కువగా నిఫ్టీనే చూపిస్తుంటాను, చాలామంది నిఫ్టీనే అడుగుతున్నారు, నిఫ్టీలోనే ట్రేడ్ చేస్తున్నారు. సో నిఫ్టీ చూపిస్తాను. మనకు ఈరోజు మార్నింగ్ మార్నింగే ఏ విధంగా ట్రేడ్స్ వచ్చాయి చూద్దాం. ఇది పుట్ అండి, put next week expiry, next week expiry sixteenth September expiry. ఇది మనం ఈ వీక్ చేయమని చెప్పాం కదా, ఎందుకంటే మనకు వోల్టైల్ ఎక్కువ ఉంటుంది, అంటే స్టాప్ లాస్ అనేది టెన్ పాయింట్స్ కన్నా అబోవ్ ఉంటుంది కాబట్టి మనం చేయము. సో ఇది నెక్స్ట్ వీక్ ఎక్స్పైరీ. దాంట్లో మనకి ఏ విధమైన ట్రేడ్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడొచ్చు మీరు, మార్నింగ్ ఇక్కడ ఎక్కడ ట్రేడ్ లేదండి, ఇక్కడెక్కడ ట్రేడ్ లేదు. మనకు ట్రేడ్ కన్ఫర్మ్ అయిన ప్లేస్ వచ్చింది ఇక్కడ టెన్ ఎయిటీన్ అనమాట. టెన్ ఎయిటీన్కి హై బ్రేక్ అయ్యే ప్లేస్ వన్ థర్టీ సెవెన్, లో వచ్చి one twenty nine. Ten points అయితే స్టాప్ లాస్ రాలేదు, మోస్ట్లీ అక్కడ వరకు వచ్చి తర్వాత టార్గెట్ అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ క్యాండిల్ అయితే ఎంట్రీ క్యాండిలే, బట్ అయితే పైకి వెళ్ళి క్లోజ్ అవ్వలేదు కాబట్టి ఆ ఎంట్రీ క్యాండిల్ కాదు. తర్వాత ఇక్కడ అంతా బై సిగ్నల్స్ వచ్చిన ఇవన్నీ ఎంట్రీ క్యాండిల్స్ కాదు. ఇది బై సిగ్నల్ వచ్చిన క్యాండిల్, హై బ్రేక్ అయితే ఎంట్రీ చేద్దాం అనుకున్నాము. మీకు ఇక్కడ చూడొచ్చు, హై బ్రేక్ అవ్వలేదు, సో ఎంట్రీ చేయలేదు. తర్వాత ఇక్కడైతే ఎంట్రీ బై సిగ్నల్ వచ్చింది, బట్ అయితే ఏమీ మ్యాచ్ కాలేదు, వదిలేసాం. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు బై సిగ్నల్ వచ్చింది. ఈ ట్రేడ్ అయితే మేము వాంటెడ్గా వదిలేసాము, టార్గెట్ కొట్టింది. తర్వాత మనకి ఇక్కడ చూడొచ్చు, ఈ ట్రేడ్ ఇది కూడా మనకు ఎంట్రీ వచ్చి స్టాప్ లాస్ అయింది. బట్ అయితే ఈ ట్రేడ్ని మనకి ఆపోజిట్ ట్రేడ్ ఎగ్జిట్ చేయలేదు కాబట్టి ఈ ట్రేడ్ని మనం లెక్కలెక్క తీసుకునే పని లేదు. సో దీన్ని వే వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనకి ఇక్కడ ట్రేడ్ ఇచ్చింది, ఇక్కడ మనకి ట్రేడ్ ఇచ్చింది ఆపోజిట్లో స్ట్రైక్ ప్రైస్లో ten points stop stop loss పెట్టుకున్నాము. ఇక్కడ మనకి సిక్స్ పాయింట్స్ వెళ్ళింది, ఇక్కడ సిక్స్ పాయింట్స్ మనకి వెళ్ళింది కదా పాజిటివ్కి, అక్కడ మనకి నెగిటివ్కు సిక్స్ సెవెన్ పాయింట్స్ వెళ్ళి మళ్ళీ వచ్చి టార్గెట్ కొట్టింది. సో ఇక్కడ మనం ట్రేడ్లోకి రా రాలేదు. మళ్ళీ ఇది చెయ్యొచ్చు. ఇవాళ మేము ట్రేడ్ డే అయితే క్లోజ్ చేసాము, దీన్ని కూడా నోట్ చేద్దాము. ఇక్కడ మనకి ఎంట్రీ పడుతుంది, వెంటనే స్టాప్ లాస్. ఇప్పుడు మనము పుట్లో కౌంట్ చేస్తే చూడండి, ఇక్కడ టెన్ పాయింట్స్, ఇక్కడ టెన్ పాయింట్స్ ప్లస్ అంటే జీరో, ఇక్కడ ten points plus plus ten, కంప్లీట్గా మనకు టెన్ పాయింట్స్ పుట్లో ప్రాఫిట్ అయితే రావడం జరిగింది. ప్లస్ టెన్ నోట్ చేసుకుందాం. తర్వాత మనం కాల్ సైడ్ చూద్దాం.
చాలా మంది వీడియో లెంత్ ఎక్కువ రాకూడదు అని చెప్తున్నారనేసి నేను టెన్ మినిట్స్లోనే చెప్తున్నాను. చాలా మందికి మన సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకు, మన ఇండికేటర్ ఎలా యూజ్ చేయాలో తెలిసిన వాళ్ళకు వాళ్ళకి ఎంట్రీ స్టైల్ అనేది క్లియర్గా తెలుసు. సో నేను ఎక్కడెక్కడ వచ్చినాయి లైట్గా చెప్పుకుంటా వెళ్ళిపోతాను. ఇక్కడ చూడండి, మార్నింగే మనకు స్టాప్ లాస్ పడింది. ఎప్పుడు నైన్ థర్టీ వరకు వదిలేద్దాం అనుకున్న వాళ్ళము ఈరోజు నైన్ థర్టీ కన్నా బిలోనే మేము ట్రేడ్ వేసేసాం. నైన్ కరెక్ట్గా నైన్ ట్వంటీ నైన్ క్యాండిల్లో వేసాము. చూడండి, nine twenty nine candle close అయింది, వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీలో ఎంట్రీ పడింది, విత్ ఇన్ మినిట్స్లో స్టాప్ లాస్ అయిపోయింది. ఇంకొకటి తప్పేమంటే స్టాప్ లాస్ క్యాండిల్ కూడా చెక్ చేసుకోకుండా ఎంట్రీ వేసాము. ఆ యాత్రము మాకు స్టాప్ లాస్ ఇవ్వాల్సి వచ్చింది మార్నింగ్ మార్నింగే. తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ రీఎంట్రీ వచ్చింది. బట్ అయితే మనకి ఇక్కడ మారే ప్లేస్కి ఎక్కడ ఇక్కడ మారింది మనకి. సో ఇక్కడ ఎంత నైన్ ఫిఫ్టీ టూ అంటే మళ్ళీ మేము దీంట్లోనే కవర్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి టెన్ పాయింట్స్ వెళ్ళింది. అర్థమైందా? మనకి ఇక్కడ ఎంట్రీ లేదు. మళ్ళా మనకి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ టెన్ పాయింట్స్ వెళ్ళలేదు, ఆల్మోస్ట్ స్టాప్ లాస్ వరకు వచ్చింది. రెండు మూడు సార్లు బై అండ్ సేల్, అదే బై సెల్ పడి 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 ఒకసారిగా టార్గెట్ అయితే ఇవ్వడం జరిగింది. బట్ అయితే ఇక్కడ మేము మధ్యలోనే ఎగ్జిట్ అయిపోయాము, ఈ ట్రేడ్లో లేము మోస్ట్లీ. దీన్ని జీరోకి వేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ మేము ఎగ్జిక్యూట్ చేసాం ట్రేడ్ని. ఎందుకంటే మనకు ఒకవేళ అక్కడ అంతంత వోలటైల్ ఉన్నప్పుడు మార్కెట్లో మనము ఇబ్బంది పడతాం, అంటే హోల్డ్ చేయడం. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ టెన్ పాయింట్స్ అయితే టార్గెట్ ఇచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, మళ్ళీ రీఎంట్రీ వెంటనే ఇచ్చింది. ఎందుకంటే ఇంతసేపు సైడ్ వేస్ ఉండి మళ్ళీ మనకి ఇక్కడ రీఎంట్రీ ఇచ్చినప్పుడు మనం వేయొచ్చు, ఇక్కడైనా వేయొచ్చు, లేదంటే ఇక్కడైనా వేయొచ్చు. ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ క్యాండిల్ ఏమైందంటే పైన పోయి క్లోజ్ అయ్యింది ఇక్కడ. సో మనం ఇక్కడ వేయడం కన్నా ఇక్కడ వేయడమే బెస్ట్. నెక్స్ట్ క్యాండిలే మనకు టార్గెట్ ఇచ్చేసింది. ఇంక ఇక్కడెక్కడ ఎంట్రీ లేదండి. ఇంక ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ మీకు ఇందాక చెప్పా కదా, ఇక్కడ మనకి ఎంట్రీ పడింది, చిన్న క్యాండిల్ అయినా ఎంట్రీ పడింది. తర్వాత చూడండి ఫైవ్ పాయింట్స్ మైనస్కి వచ్చింది. ఈ గ్యాప్లో మనకు ఆపోజిట్లో ఎంట్రీ వచ్చింది. ఇక్కడ మనకు ఫైవ్ పాయింట్సే ఉంది, మనం ఎంత స్టాప్ లాస్ టెన్ పాయింట్స్ పెట్టుకున్నాము. So ten points stop loss కొడితే చూద్దాంలే అనుకున్నాము, మనకు స్టాప్ లాస్ కొట్టలేదు, వెంటనే రిటర్న్ అయ్యి పైకి వెళ్ళింది. సో ఇది టార్గెట్ అయితే తీసుకున్నాం. తర్వాత అది చాలా దూరం వెళ్ళింది, మనం ఎగ్జిక్యూట్ చేయలేదు. తర్వాత మనకి ఇక్కడెక్కడ ఎంట్రీ లేదండి, ఇక్కడ ఎంట్రీ యాక్చువల్గా మేము టూ థర్టీకి డే క్లోజ్, తర్వాత వచ్చిన ఎంట్రీ ఇది. మీకు ఇది కూడా కౌంట్ చేస్తాను. సో ఇప్పుడు మనం ఎన్ని ఎంట్రీస్ చూస్తున్నాం, ఇక్కడ కూడా మనం ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మనకి కలర్ క్యాండిల్స్ పడి ఇక్కడ కూడా వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు. బట్ అయితే మేము చేయలేదు, బట్ అయితే మీకు చూపిస్తాను. ఇది ఎగ్జాక్ట్గా టెన్ పాయింట్స్ వెళ్ళింది, టెన్ వెళ్ళింది, సెవెన్ మైనస్ వచ్చింది. బట్ అయితే ఇది ఇది వద్దులేండి, ఎందుకంటే రీ ఎంట్రీస్ మనం చాలా వరకు తక్కువగానే చేస్తుంటాము. సో వదిలేద్దాం దాన్ని.
లేదు చేసామనుకుంటా, ఇక్కడ ఎంట్రీ తీసుకొని చేసాము. బట్ అయితే దీన్ని కాస్ట్ కాస్ట్ ఎగ్జిట్ చేసాం. ఇది కూడా టెన్ పాయింట్స్. ఇప్పుడు చూద్దాం మనం ఎన్ని పాయింట్స్ వచ్చింది. టెన్, ఇక్కడ ఒక టెన్, ట్వంటీ పాయింట్స్, ఇక్కడ ఒక టెన్, థర్టీ పాయింట్స్, ఇక్కడ ఒక టెన్, ఫార్టీ, ఇది ఒక ten, fifty, fifty, sixty, sixty, ఇక్కడ ఒక మైనస్ టెన్ అంటే ఫిఫ్టీ పాయింట్స్ అండి. మైనస్ ప్లస్ ఫిఫ్టీ చూడొచ్చు మీరు, మళ్ళీ క్లియర్గా చూడొచ్చు, మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ ten points morning morning stop loss అయింది. తర్వాత ఇక్కడ మనకి ట్రేడ్ ఇక్కడ చూడండి, బై సిగ్నల్ పడినప్పటికీ మ్యాచ్ అవ్వలేదు, మ్యాచ్ అవ్వలేదు. నెక్స్ట్ క్యాండిల్కి మ్యాచ్ అయ్యింది, ఈ క్యాండిల్కి మ్యాచ్ అయ్యి ఇక్కడికి అవ్వలేదు, ఈ క్యాండిల్కి మ్యాచ్ అయ్యింది. మ్యాచ్ అయినప్పుడు పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఎంట్రీ తీసుకునింది, మళ్ళీ వెళ్ళింది. మనం ఎప్పుడు దాన్ని ఆర్డర్ని తీసేస్తామంటే స్టాప్ లాస్ కన్నా తక్కువకు వచ్చేసినప్పుడు తీసేస్తాం. అర్థమైందా? స్టాప్ లాస్ కన్నా తక్కువకు వచ్చినప్పుడు తీసేస్తాం. మనం టెన్ పాయింట్స్ టచ్ అయిపోతే దాన్ని తీసేస్తాం. ఇక్కడ సిక్స్ పాయింట్స్ టచ్ అయింది కాబట్టి తీయలేదు, ఇక్కడ ఎంట్రీ టార్గెట్ కొట్టింది. సో మనకి ఏమైంది, ten minus ten plus ten zero జీరోనా. ఇక్కడ మనం ఇది ఇక్కడ మనము లేదు ట్రేడ్ తీసుకోలేదు. తర్వాత ఇక్కడ ఒక ten, twenty, thirty, forty, fifty, మొత్తం మనకి ఈ చార్ట్లో ఫిఫ్టీ పాయింట్స్ ప్లస్ అండి. మనకు పుట్ సైడ్ చూపించినప్పుడు ప్లస్ టెన్ పాయింట్స్ అనమాట. ఓవరాల్గా ఈరోజు మనకి plus sixty points, sixty points into twenty five seventy five వేస్తే మనకు four thousand five hundred rupees ఒక్క లాట్ మీద ప్రాఫిట్ అయితే రావడం జరిగింది. దీంట్లో మినిమంలో మినిమం మనము ఒక ఫార్టీ పాయింట్స్ క్యాప్చర్ చేసినా త్రీ కే ప్రాఫిట్లో ఉంటాం. బట్ అయితే ఈరోజు చాలా వరకు మేము మిస్టేక్స్ చేసాం. నాకు పవర్ కట్ ఎక్కువ ఉన్నింది ఈరోజు, ఏదో ట్రాన్స్ఫార్మర్ కాలిపోయింది అనేసి. బట్ అయితే ఈరోజు నేను చేసిన మిస్టేక్స్లో మీకు చూపిస్తాను క్లియర్గా. కొన్ని ట్రేడ్స్ని అయితే చాలా వరకు అనవసరంగా వదులుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, ఈ ట్రేడ్ అనుకుంటా వెళ్ళదు, మోస్ట్లీ ఇక్కడ వెళ్ళదు అనుకున్న ట్రేడ్ టెన్ పాయింట్స్ వెళ్ళింది. అది ప్రీమియం హైలో ఉన్నప్పుడు ఏ ఎంట్రీ తీసుకొని టెన్ పాయింట్స్ అయితే రిటర్న్ ఇచ్చాను. నాకు అక్కడే ట్వంటీ పాయింట్స్ లాస్. నేను తీసుకోవాల్సిన ఫిఫ్టీ సిక్స్టీ పాయింట్స్లో ట్వంటీ పాయింట్స్ అక్కడ ఇచ్చాను. లాస్ట్ ట్రేడు ఇక్కడ మీకు కాల్లో అనుకుంటా, లాస్ట్ ట్రేడు ఈ ట్రేడు ఇక్కడ తీసుకున్నాం. ఈ సింగిల్ క్యాండిల్ స్పీడ్గా వెళ్ళడంతో మేమేమనుకున్నామంటే ఇంకా వెళ్తాది, మనకు అక్కడ కూడా లాస్ వచ్చింది కదా అని నేను ట్వంటీ పాయింట్స్ టార్గెట్ పెట్టాను. ట్వంటీ పాయింట్స్ రాకుండా టెన్ పాయింట్స్ ఎగ్జిట్ అయింది. సో ఇక్కడ తీసుకోవాల్సిన టెన్ ఇచ్చేసాను. సో ఓవరాల్గా నేను నా క్యాలిక్యులేషన్లో ఫార్టీ అయినా బుక్ చేసేవాడిని. ఈ రెండు దెబ్బలతో నేను థర్టీ పాయింట్సే చేసి నేను ఓవరాల్గా ప్రాఫిట్ అయితే బుక్ చేసిండేది ఓన్లీ టెన్ పాయింట్సే. ఇక్కడ చూడొచ్చు మీరు, one point eight two K ఉంది టూ లాట్స్ మీద, అంటే నేను ట్వెల్వ్ పాయింట్స్ మట్టుకే ప్రాఫిట్ బుక్ చేశాను.
ఇచ్చిన ప్రతి ట్రేడ్ చేశాను. చూడండి నా ఆర్డర్ హిస్టరీ ఫోర్టీన్ అంటే సెవెన్ ట్రేడ్స్ చేశాను. సెవెన్ ట్రేడ్స్ ఒకటి బై ఒకటి సెల్, అంటే ఒకటి ప్రాఫిట్ ఒకటి లాస్ జరిగింది. జరిగి నాకు రావాల్సిన ప్రాఫిట్ని నేనే చేతులారా మిస్టేక్ చేసుకున్నాను. యాక్చువల్గా నిన్న మిస్టేక్ చేశాను, టెన్ పాయింట్స్ అనవసరంగా వదిలాను అనుకున్నాను. నిన్నటి కన్నా ఈరోజు నేను దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పాయింట్స్ వదిలేశాను అనవసరంగా. దాంట్లో థర్టీ పాయింట్స్ నేను చేతులారా తీసుకోవాల్సిందే వదిలాను. సో ఇది ఈరోజు మళ్ళీ మీకు వచ్చింది ఎక్సెల్ షీట్లో చూపిస్తాను మనకి ఈ వీక్ ఏ విధంగా ప్రాఫిట్ వచ్చిందో. ఈ వీక్ మనం స్టార్ట్ చేసిన ఫస్ట్ డేనే టోటల్ కంప్లీట్గా ఇచ్చిన ప్రతి ట్రేడు చేస్తే ఫార్టీ పాయింట్స్ అయితే లాస్ రావడం జరిగింది. సెకండ్ డే మనకు అంటే నిన్న పుట్లో twenty points profit, twenty points loss, ఓవరాల్గా జీరో అనమాట. తర్వాత మనకి ఈరోజు మొత్తం ఫిఫ్టీ పాయింట్స్. లాస్ట్ ట్రేడ్ ఇప్పుడు జరిగింది, నేను ఇంతకు ముందరే ఇది యాడ్ చేసేసాను. ఇక్కడ మనము సిక్స్టీ పాయింట్స్ కంప్లీట్గా మనకు మార్కెట్ ఇచ్చింది సిక్స్టీ పాయింట్స్. మనము కంప్లీట్గా మార్కెట్ ఇచ్చింది నోట్ చేస్తున్నాం. దీంట్లో మనం ఎన్ని తీసుకుంటున్నాము, మనం ఎంత ఉన్నాము అనేది మన ఎక్సెల్ షీట్ మనమే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మార్కెట్ మనకి ట్వంటీ పాయింట్స్ ఇచ్చింది. మంత్ ఎండ్కి ఒకవేళ మనకి త్రీ హండ్రెడ్ పాయింట్స్ ఇచ్చింది అనుకోండి, మనం టూ హండ్రెడ్ పాయింట్స్లో ప్రాఫిట్లో ఉన్నామంటే మనం కొంచెం స్టెప్ బై స్టెప్ డెవలప్మెంట్లో ఉన్నాము అని అర్థం. ఎందుకంటే ఈ మంత్ ఇప్పుడు మనము ఒక ఎక్సెల్ షీట్ తయారు ఎందుకు చేస్తున్నాము అంటే, ఇప్పుడు ఈ వీక్ అంతా చేస్తాను. ఇక్కడికి ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ట్వంటీ ఫైవ్ పాయింట్స్ మైనస్ ఇచ్చాను, ఇక్కడ మైనస్ టెన్ అంటే థర్టీ ఫైవ్ పాయింట్స్ మైనస్, ఇక్కడ ట్వెల్వ్ పాయింట్స్ కవర్ చేశాను. మీరు ఇక్కడ చూపిస్తాను ఎక్సెల్ షీట్లో. ఇప్పటికీ నేను సెవెంటీన్ ఫిఫ్టీ సింగిల్ లాట్ మీద లాస్ ఉన్నా, అంటే త్రీ పాయింట్ ఫైవ్ లాస్లో ఉన్నా. బట్ అయితే మనకి ఇక్కడ ఏం చెప్తుంది, ఇది ట్వంటీ పాయింట్స్ ప్లస్లో ఉండాలి. అంటే నాకు ఈ లాస్ అనేది కవర్ అయిపోయి, ఈ సెవెంటీన్ ఫిఫ్టీ అంటే సింగిల్ లాట్ మీద రాశాను, ఈ లాస్ అనేది కవర్ అయిపోయి నేను ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్లో ఉండాలా అని రాసింది చెప్పి చెప్తుంది. సో మిస్టేక్ ఎవరిది అంటే నా మిస్టేక్, మన ఇండికేటర్ మిస్టేక్ కాదు. అంటే నేను ఇంకా కొంచెం బెటర్ అవ్వాలా అని చెప్పేసి ఇది. సో మీరు కూడా ఎవరైనా మాతో పాటు కలిసి ట్రేడ్ చేయాలనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి లైవ్లో మేము టీం ఉన్నాము, మాతో పాటు కలిసి మీరు ట్రేడ్ చేయొచ్చు.